స్పిరిచువాలిటీ అత్యంత మిస్యూజ్ చేయబడుతున్న, గందరగోళానికి గురి చేయబడుతున్న పదం ఏదైనా ఉంది అంటే కనుక ఆధ్యాత్మికత. వాస్తవంగా స్పిరిచువల్ జర్నీలో ఎన్నో ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చిన తర్వాత క్వాంటమ్ ఫిజిక్స్, ఎపిజెనెటిక్స్, యూనివర్సల్గా ఉండే energy expressions, different forms of expressions in the universe, patterns, ఇలా ఎన్నో అంశాలని, అద్వైతం, భగవద్గీత, ఇలా ఎన్నో అంశాలని ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత స్పిరిచువల్గా బయట చలామణి అవుతున్న కొన్ని ప్రచారాలకు నా దగ్గర చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఒక మనిషి జీవన్ముక్తి సాధించాలని చెప్పేసి, అంటే మళ్ళీ జన్మ లేకుండా ఉండాలి అని చెప్పేసి కోరుకోవటం అనేది ఒకటి ఉంది అనుకోండి. సో డెఫినెట్గా జీవన్ముక్తి అనేది what are the karmas, what are the previous energy patterns from previous lifes, గత జన్మల నుంచి ఏవైతే బ్లాకేజెస్ అనేది ఉంటాయో అవంతా కూడా ఒక సోల్ కొత్త బాడీ ఫామ్లోకి వచ్చేటప్పుడు కాన్షియస్నెస్ రూపంలో కొంత క్యారీ చేసిద్ది అనుకుందాం. సో ఆ క్యారీ చేసిన వాటిని పూర్తిగా డిజాల్వ్ చేసుకోవటం అనేది ఆటోమేటిక్గా జరగాల్సిన ప్రాసెస్ కదా. అంటే ఫిజికల్గా అనుభవించాల్సింది కానీ లేదా మానసికంగా అనుభవించాల్సింది కానీ అనుభవించటం అనేది మానసికంగా కష్టపడటం కావచ్చు లేదా శారీరకంగా కష్టపడటం కావచ్చు. అనుభవించటం అనేది the experience itself అనేది బై డిఫాల్ట్ ఉంది. ఎందుకుంది అంటే కనుక ప్రీవియస్ లైఫ్స్లో ఒక ఎక్స్పీరియన్స్ నుంచి, ఒక బ్లాకేజ్ నుంచి కోపమో, అసూయో, ద్వేషమో, ఒంటరితనమో, లేకపోతే డబ్బు పట్ల మమకారము, లేదా సెక్సువల్ డిజైర్స్ పట్ల మమకారము, ఇంకొకటి ఇంకొకటి, లేదా సంతోషం పట్ల ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకోవటం, ఇలాగ ఏదో విషయంలో వచ్చేటప్పటికి బ్లాకేజ్ ఏర్పడింది అనుకుందాం. ఆ బ్లాకేజ్ అనేది అంటే you attached to a particular thing. So ఈ పర్టికులర్ థింగ్కి మీరు అటాచ్ చేయబడిన తర్వాత దాని నుంచి డిటాచ్మెంట్ అనేది సహజ సిద్ధంగా లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా జరగాల్సిన ప్రాసెస్. మరి ఎందుకు మనం జన్మరాహిత్యాన్ని ఈజీగా కోరుకుంటాం అంటే, ఎక్స్పీరియన్సెస్ అనేది లేకుండా, విట్నెస్ చేయకుండా, good or bad, whatever the suffering, whatever the happiness, దాన్ని యాజ్ it is experience చేయకుండా దాన్ని తప్పించుకోవాలి, ఎస్కేప్ కావాలి అని చెప్పేసిన ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ ప్రయత్నం అనేది అర్థరహితం కదా. ఒక మనిషి జన్మ అనేది వచ్చింది టు ఎక్స్పీరియన్స్ ఎవ్రీథింగ్. ఆ ఎక్స్పీరియన్స్ చేసేదంతా అది మంచిదా చెడుదా అన్నది మన ప్రిఫరెన్షియల్ సిస్టమ్ని బట్టి మనకు నచ్చే వాటినేమో మంచివి అంటున్నాము, మనకు నచ్చని వాటినేమో చెడ్డవి అంటున్నాము. సో నాకు అవి ఒక రకంగా ఉంటే మీకు ఒక రకంగా ఉంటాయి. కాబట్టి ఏ హ్యూమన్ ఎక్స్పీరియన్స్, నా లైఫ్ ఒకలాగా ఉండదు, మీ లైఫ్ ఒకలాగా ఉండదు. కానీ good or bad it should be experienced, అనుభవించాల్సిందే. మరి ఎందుకు జన్మరాహిత్యం కోరుకుంటున్నాం అంటే, ఒక కాన్సెప్ట్ నమ్మి నాకు ఇక్కడ బాగలేదు అని చెప్పేసి అని ఇక్కడి నుంచి తప్పించుకోవాలని చేసే ప్రయత్నమా? అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న లైఫ్ పట్ల ఒక ఎవర్షన్ నుంచి ఎక్కడికో చేరుకోవాలి అని చెప్పేసి అని, దీనిని తప్పించుకోవాలని చెప్పేసి తాపత్రయం పెరుగుతుందంటే తెలియకుండానే ఇప్పుడున్న జీవితం పట్ల ద్వేషం అనేది క్రియేట్ అవుతున్నట్లే కదా. అది కూడా ఒక కర్మే కదా ఒక లెక్క ప్రకారం. ఎక్కడికో వెళ్ళాలి అని చెప్పేసి అనే ప్రయత్నం కూడా, ఎన్లైట్మెంట్ చేరుకోవాలి లేదా జన్మరాహిత్యానికి చేరుకోవాలి అని చెప్పేసిన ప్రయత్నం కూడా ఒక కోరికే కదా. కోరిక అనేది అటాచ్మెంట్కే గురి చేస్తుంది కదా. అటాచ్ అయినప్పుడు అటాచ్ అయిన దాంతో ఉంటే సంతోషము, దానికి చేరుకోకపోతే దుఃఖం అనేది ఉంటాయి కదా. అంటే ఎన్లైట్మెంట్ అనేది లేదా జన్మరాహిత్యం అనే ఒక కాన్సెప్ట్ని అటాచ్ అయ్యి ఉంటే ఆ కాన్సెప్ట్కి చేరుకునేటంత వరకు ఇంకా నేను చేరుకోలేదు, ఇంకా నేను చేరుకోలేదు, ఇప్పుడు చేరుకుంటాను, ఈ జన్మలో చేరుకుంటాను, వచ్చే జన్మలో చేరుకుంటాను అని చెప్పేసి అనేదంతా కూడా ఒక రకంగా దుఃఖానికి గురి చేస్తూ ఉంటుంది కదా.
సంఘర్షణ. ఉన్న మూమెంట్ని ఉన్నది ఉన్నట్లుగా లేకుండా ఏదో కాన్సెప్ట్ని నమ్మేసి ఏదో కాన్సెప్ట్ని తలకెక్కించుకొని దానికి చేరుకోవాలి అనే విశ్వ ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది నిజమైన సఫరింగ్. అలాగే కొంతమంది అతీంద్రియ శక్తులు కోరుకుంటారు. kundalini శక్తి యాక్టివేట్ కావాలి, పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ కావాలి, third eye చక్ర ఓపెన్ కావాలి. అప్పటికి జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే సమాచారమే కాకుండా ఇన్ట్యూషన్ పెరిగి విశ్వంలో జరగాల్సినవి జరిగేవి, మనుషుల మనస్తత్వాలు, ఒక దగ్గర ఎనర్జీ ప్యాటర్న్స్, ఇలాగ ఎన్నో అంశాలు మనకు తెలుస్తాయి అని చెప్పేసిన ఆశ ఉంటుంది. ఆశ ఉంటుంది. అంటే ఇప్పుడు జ్ఞానేంద్రియాలతో మనం తెలుసుకుంటున్న సమాచారము సరిపోవటంలా, ఇంకా ఏదో చాలా తెలుసుకోవాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వీళ్ళ గురించి తెలుసుకోవాలి, జరగబోయే తెలుసుకోవాలి. అప్పుడు మనకు మిగతా జనాల కంటే ఒక అడ్వాంటేజ్ వస్తుంది, అందరికంటే కాస్త పై స్థాయిలో ఉంటామని చెప్పేసి ఈగో, అహంభావం ద్వారా ఏర్పడే కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక నుంచి సాధన సాగినప్పుడు ఆటోమేటిక్గా అది నిజమైన స్పిరిచువల్ ప్రోగ్రెషన్ ఎలా అవుతుంది? మీరు స్పిరిచువల్ ప్రోగ్రెషన్లో ఉంటే ఆటోమేటిక్గా ఈ అతీంద్రియ శక్తులన్నీ వస్తే అది తర్వాత సంగతే. వాటి పట్ల ఎలాంటి మమకారం లేకుండా విట్నెస్ చేసి మీరు ముందుకు ప్రోగ్రెస్ అవుతారు. అలా కాకుండా నేను సాధన చేయాలి, ఫలానా గురువుకి, ఫలానా హిమాలయ గురువుకి, ఫలానా రమణ మహర్షికి, ఫలానా ఇంకో గురువుకి అలాగా అనుభవాలు అయినాయి అంట, నేను కూడా అలాంటి అనుభవాలు పొందాలి అని చెప్పేసి అని ఎండ్ రిజల్ట్ మీద ఆశతో, మమకారంతో, అంచనాతో సాధన చేయటం మొదలు పెడితే ఎండ్ రిజల్ట్ అనేది ఒక దుఃఖభాజకం అవుతుంది. ఎందుకంటే you are not enjoying the journey, simply your mind is at the end result. అసలు తెలుసుకొని ఏం చేస్తారు? ఇన్ట్యూషన్ పెంచుకొని ఏం చేస్తారు? ఎక్స్ట్రా సెన్సిటివ్ పర్సెప్షన్ వచ్చి ఏం చేస్తారు? ఎవరన్నా వెళ్ళి ఉద్ధరించాలా?
తెలుసుకోవటం ద్వారా నాకు అందరికంటే చాలా విషయాలు ముందే తెలిసిపోతున్నాయని గొప్పలు చెప్పుకోవటానికి తప్పించి ప్రయోజనం ఏముంటుంది? దానికోసం అసలు ఎందుకు తాపత్రయపడుతున్నారు? అది స్పిరిచువల్ జర్నీ ఎలా అవుతుంది? హిమాలయాల్లో 2 నెలల పాటు భోజనం చేయకుండా ఉన్న ఒక గొప్ప గురువు ఉన్నాడని ఎక్కడ యూట్యూబ్లోనో లేకపోతే న్యూస్ పేపర్లోనో ఒక కథనం వస్తుంది, ఒక సాధకుడు ఉన్నాడు అని. వెంటనే ఆశ మొదలైపోతుంది, మనం ఎప్పుడు చేరుకుంటాము, అంత సాధన కావాలి. ఒక గొప్పదనం అనేది ఆ కథనం ద్వారా ఆశపడి మనం కూడా ఆ స్థాయికి చేరుకోవాలి అని చెప్పేసి తాపత్రయం పెరిగి 4 రోజులు ప్రాక్టీస్ చేసి 5 రోజులు మానేస్తాం. ఇది ఎలాంటి ఆశ అంటే, ఎవరో ఫ్రెండ్ వచ్చేటప్పటికి ఒక మంచి కారు కొనుక్కున్నాడు. అప్పటిదాకా మనకు ఎలాంటి ఆలోచన లేదు. అతను కొనుక్కున్నాడు అనగానే ఆ విషయం మనకు తెలియగానే మనం కూడా అలా తయారవ్వాలనిపించింది, మనం కూడా కొనాలనిపించింది. సో అతను కారు కొనుక్కున్నాడని మనం కూడా కారు కొనాలనే ఆశ ఎలా అయితే మొదలైందో, ఎవరో హిమాలయ యోగి అతని పార్టు, అతని సోల్ జర్నీ సపరేటు, అతని జీవితాన్ని త్యజించాడో, బాధ్యతలు పక్కన పెట్టాడో, నిజంగా సాధన చేస్తున్నాడో, అవన్నీ సెకండరీ. సో కథనం ద్వారా వెంటనే మనలో ఆశ పుట్టిందంటే ఈ పర్టికులర్ ఆశ ఏదైతే ఉందో ఈ ఆశ అహం నుంచి వచ్చింది. పక్క వ్యక్తి ఏదో బాగుపడిపోతున్నాడు, పక్క వ్యక్తి ఏదో స్పిరిచువల్గా ఎదిగిపోతున్నాడు, నేను కూడా ఎదిగిపోవాలని ఒక కోరిక ఆశ నుంచి వచ్చింది. డిజైర్ ఉన్న దగ్గర స్పిరిచువల్ ప్రోగ్రెషన్ అనేది ఉండదు. సో ఆధ్యాత్మికత అంటే అతీంద్రియ శక్తులు కాదు, kundalini యాక్టివేషన్ కాదు, ఆస్ట్రల్ ట్రావెల్ కాదు, ఎక్స్ట్రా సెన్సిటివ్ పర్సెప్షన్ కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ కాదు. Simply living in the moment. ఈ క్షణాన్ని ఆస్వాదిస్తూ, ఈ క్షణంలో ఉంటూ, విశ్వం ఒక మనిషిగా మనకు ఇచ్చే హ్యూమన్ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని ఉన్నది ఉన్నట్లు ప్రతి క్షణము అందులో మెర్చైపోయేసి చేసే పనిలో, మాట్లాడే మాటలో ప్రతి క్షణంలో మెర్చైపోయి మనం ఎప్పుడైతే బతుకుతామో అప్పుడు ఏ జీవన్ముక్తి కోసం ఈ జీవితాన్ని వదిలేసి అర్జెంటుగా పైకి వెళ్ళిపోవాలను ఇంకోటో కోరుకోము. Just be in the moment. అందుకే ఆధ్యాత్మికత తప్పుదారి పడుతుంది. మనిషిని మరింత ఆశలకు, మరింత ఎక్స్పెక్టేషన్స్కు, మరింత విధానాలకు, అలా చెయ్యి, ఇలా చెయ్యి, నీకు అది వస్తుంది, ఇది వస్తుందని మరింత ప్రలోభ పెట్టే విషయాలకు దారితీస్తుంది. అందుకని స్పిరిచువల్గా ఏదో అయిపోవాలని చెప్పేసి అనుకోవద్దు. జస్ట్ ఒకటి ఉండండి అంతే, ఈ క్షణంలో ఉండండి అంతే. లైఫ్ని పూర్తిగా ఎంజాయ్ చేయండి. All the best. Interesting వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.